Hello guys, welcome back to our channel Indhureddy official. This is Indu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే ట్రిప్లో డే 2 వ్లాగ్ అనమాట. మేము అన్నవరం వెళ్ళి ఇంకా అక్కడ దర్శనం అయిపోగానే బయలుదేరి వైజాగ్ అయితే వచ్చేసాము. లొకేషన్ అయితే గుర్తుపట్టే ఉంటారు. మేము వచ్చింది అయితే రిషికొండ బీచ్ అనమాట. సో ఇంకా ఇక్కడైతే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. నాకైతే బీచ్, వైజాగ్ బీచ్ ఫస్ట్ టైము, చాలా బాగా అనిపించింది, ఎంజాయ్ చేశాను. ఇంకా సన్సెట్ టైం కాబట్టి చాలా అసలు జనాలు అయితే చెప్పలేనంత ఉన్నారనమాట. ఇంకా నేను ఫస్ట్ లోపలికి వెళ్ళడానికి కొంచెం భయపడ్డాను, కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాను. తర్వాత అయితే అసలు అందులో నుంచి బయటికి రావాలనిపించలేదు. నీళ్ళు అయితే అంత ఉప్ప ఉప్పగా ఘోరంగా ఉన్నాయండి. వాటర్ అయితే మొత్తం ఉప్పు, అసలు సాల్ట్ వాటర్ అంటే ఇంకా చాలా సాల్ట్ ఉంది వాటర్లో. సో ఫస్ట్ ఫస్ట్ అయితే అంతా ఎలానో అనిపించింది, తర్వాత ఇంకా అలవాటు అయిపోయిందనమాట. సో ఇంకా ఇలా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా తర్వాత ఫోన్స్ ఇంకా నానిపోతాయని చెప్పేసి ఎక్కువ క్లిప్స్ అయితే తీసుకోలేదు. నార్మల్గా మనం లోపలికి వెళ్ళక ముందు తీసిన వీడియోస్ ఇవన్నీ. ఇంకా కొన్ని కెమెరాలో దిగాము, పిక్స్ అవి లాస్ట్లో యాడ్ చేస్తాను, కొన్ని షార్ట్స్లో యాడ్ చేస్తాను నార్మల్గా. ఇంకా ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా చాలా పిక్స్ అయితే నా దగ్గర లేవన్నమాట, మా హస్బెండ్ ఫోన్లో ఉన్నాయి. అవి నార్మల్గా షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు సాంగ్స్ పెట్టి అప్లోడ్ చేస్తాను అనమాట. సో చూసారు కదా అలలు ఎంత బాగా వస్తున్నాయో. నేనైతే అసలు చాలా ఎంజాయ్ చేశానండి వైజాగ్ అయితే. నాకు వాటర్లో నుంచి లేవాలనిపించలేదు, అంత ఎంజాయ్ చేశాను. ఇంకా ఫస్ట్లో కొన్ని క్లిప్స్ తీసుకున్నాను తడవక ముందు. సో ఇంకా అక్కడైతే ఎంజాయ్ చేసేసాము. ఇంకా వీడియోస్ ఏం తీయలేదు, నాని ఉంటాం కాబట్టి వాటర్ అంతా ఫోన్కి ఇదవుతుందనేసి అయితే తీయలేదు. ఇంకా అటు నుంచి ఇంకా నైట్ అయిపోయింది ఆ రోజు ఆల్రెడీ. ఆల్మోస్ట్ మేము అక్కడ మళ్ళీ ఫ్రెష్ అయ్యేసరికి అయితే ఆల్మోస్ట్ 9, 8, 9 అట్లా అయిపోయిందనమాట. సో ఇంకా డిన్నర్ అయితే చేసేసాము అక్కడ రెస్టారెంట్కి వెళ్ళి. అక్కడ మనకి చిట్టి ముత్యాల రైస్ ఫేమస్ అన్నారు. సో ఇంకా అదే తీసుకున్నాము. అండ్ చికెన్ లాలీపాప్స్ అలా కొన్ని స్టార్టర్స్ తీసుకున్నాము, కొంచెం బిర్యానీలు అలా తీసుకొని అయితే తినేసామన్నమాట. ఇది అయితే డే 3 అనమాట. డే 3 మేము వైజాగ్ నుంచి ఇంకా నైట్ డిన్నర్ చేసేసి బయలుదేరాము. ఆల్రెడీ మేము వచ్చేసరికి 2 అలా అయిపోయిందనమాట. మేము వచ్చింది మాత్రం డే 3. మేము వచ్చిన ట్రిప్ లంబసింగి అనమాట. చాలా బాగుంటుందండి లొకేషన్ మాత్రం. అది చిన్న పల్లెటూరు, కాకపోతే అసలు మంచుతో కప్పేసినట్టే ఉంటుంది మొత్తం. చూసారు కదా రోడ్ల పైన ఇదంతా చాలా మంది ఉన్నారండి. టెంట్ హౌస్ లంబసింగి చూడడానికి చాలా మంది వచ్చారు. ఇలా టెంట్ హౌస్లో వేసుకొని బయటనే ఎంజాయ్ చేశారనమాట, క్యాంప్ ఫైర్ వేసుకొని. మేమైతే రూమ్స్ తీసుకున్నాము. సో ఇంత నైట్ అయింది, మేము వచ్చేసరికి 2 అయిపోయింది ఆల్మోస్ట్ మార్నింగ్. అక్కడ వైజాగ్లో నైట్ 10-11కి అట్లా బయలుదేరాము. సో లైటింగ్తోని ఇవన్నీ నార్మల్గా రెంట్కి ఇచ్చే హౌజెస్ లాగా ఉన్నాయండి. చాలా ఎంజాయ్ చేయొచ్చు మనమైతే ఇక్కడికి వెళ్తే. సో మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా మేము రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చిన్న పల్లెటూరు అండి అక్కడ. మాకు నార్మల్గా పెంట్ హౌస్లో దొరికింది. అది కూడా అప్పుడు ఉండే ఆ రోజులలో ఉండే హౌజెస్ లాగానే ఉన్నాయి. సో నేను చూపిస్తాను చూడండి. ఆ పైన మేము ఉండేది, అక్కడ పైన దొరికాయి అన్నమాట మాకు రూమ్స్. ఎర్లీ మార్నింగ్ బాగా కనిపిస్తుంది. ఇదైతే మేము ఉన్న రూము. సో ఇది రూమ్ బెడ్ ఇచ్చారు అండ్ వాష్రూము ఇటు సైడ్ చిన్నగా ఇంకో బెడ్ ఇచ్చారనమాట. సో రూమ్స్ అయితే నీట్గానే ఉన్నాయి. ఇంకా నేను మార్నింగ్ క్లిప్స్ తీస్తాను, చూస్తూ ఉండండి. ఇదైతే బయట అనమాట. మార్నింగ్ తీస్తే క్లియర్గా ఉండేది. ఇంకా మేము నైట్ అయితే క్యాంప్ ఫైర్ వేసుకున్నాం అనమాట. నార్మల్గా అక్కడ చలి అసలు విపరీతమైన చలి ఉంటుంది. మనకి దీనికి కూడా పే చేయాలి మనీ అంతే. మనం మంట పెట్టుకోవడానికి తీసుకొచ్చుకున్న కట్టెలకి కానీ దేనికైనా ఇంకా అక్కడ మనీ పే చేయాల్సిందే. సో చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇది నైట్ 2:30 అలా అవుతుంది. ఇది అయితే ఎర్లీ మార్నింగ్ క్లిప్ అనమాట. ఇంకా రెడీ అయిపోయాము పైకి వెళ్ళడానికి. సో చూడండి ఎంత అసలు మంచుతో కప్పి ఉందో అసలు. అసలు మనుషులు అనేది కనిపించరు అనమాట మార్నింగ్ టైంలో. సో మేము ఇంకా బయలుదేరిపోయాము. నేనైతే ఇంకా అసలు కొంచెం కూడా నడవలేకపోయాను. నాకు హార్ట్ బీట్ అనేది బాగా ఎక్కువైపోయింది, పైకి నడవలేకపోయాను. అసలు ఎట్లా అంటే కొండ పైకి నడవాలన్నమాట. మనం ఆల్రెడీ కార్లోనే రూమ్స్కి వచ్చేదే మనం 30 కిలోమీటర్స్ కొండపైకి ఎక్కుతాము. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ 3 కిలోమీటర్స్ మళ్ళీ పైకి ఎక్కాలన్నమాట. నేనైతే అస్సలు ఎక్కలేకపోయాను అనమాట, హార్ట్ బీట్ పెరిగిపోయింది. సో ఇంకా జీప్స్ అయితే వెళ్తాయి పైకి. మేమైతే జీప్ ఎక్కేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. సో చూడండి ఎంత అసలు రోడ్లు కూడా ఎట్లా ఉన్నాయో, ఘోరంగా ఉన్నాయి. నడవడం కూడా చాలా కష్టం అనిపించింది అనమాట. సో ఇంకా పైన వీడియోస్ తీసాను. అసలు మంచు కానీ ఆ కొండలు ఆ లొకేషన్ కానీ చాలా బాగుంది చూడండి. నేను సాంగ్ యాడ్ చేస్తాను, ఇంకా ప్రశాంతంగా చూస్తూ ఉండండి.
ఇక్కడైతే చూడండి మంచు అసలు ఎలా అంటే మనకు కొండలు అసలు కనిపించట్లేదన్నమాట. మొత్తం మంచుతోని కప్పేసినట్టే ఉంటుందన్నమాట. ఎంత బాగుందంటే మనం ఏదైనా టెన్షన్స్ అలాంటివి ఉంటే మాత్రం ఇలాంటి ప్లేస్కి వెళ్తే మర్చిపోతాము. సో చూడండి అసలు ఎట్లా వస్తుందో మంచు, ఏదో మనం మంట పెడితే పొగొచ్చినట్టు వస్తుంది కదా. సో ఇక్కడ చూడండి అసలు కొండల్ని మొత్తం కమ్మేసింది మంచు అయితే, మొత్తం కప్పేసింది అనమాట. అప్పుడప్పుడే ఇంకా మనకి సూర్యుడు వస్తున్నాడు. అక్కడ మనకి సూర్యుడు వచ్చేసరికి అయితే 10:30 11 అవుతుందన్నమాట. ఇంకా అప్పటికి మనకి లొకేషన్ చేంజ్ అయిపోతుంది. సో ఇంకా కిందికైతే వెళ్తున్నాము. సో ప్లేస్ చూడండి అసలు కిందికి వెళ్ళే రూటు అదంతా ఎంత బాగుందో కదా. సో ఇదంతా ఏంటంటే మనకి దిగాక స్ట్రాబెర్రీ అక్కడ ఫార్మింగ్ చేస్తున్నారనమాట. మనకి కొండపై నుంచి దిగుతుంటే చాలా చోట్ల స్ట్రాబెర్రీస్ ఫార్మింగ్ ఇట్లా కనిపిస్తుంది అనమాట. సో ఇంకా చూడ్డానికైతే వచ్చాము. నేనైతే ఇక్కడ ఒక 2 స్ట్రాబెర్రీస్ అలా తెంపుకొని అయితే తిన్నాను అనమాట, ఎవరు చూడకముందు. సో ఇదైతే మార్నింగ్ ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. మారేడుమిల్లి భద్రాచలం వెళ్దామనేసి బయలుదేరాము. ఇదైతే రూమ్ పైన, మీకు నైట్ చూపిస్తే ఏం కనిపించలేదు కదా, సో మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. పాత మండు హౌజెస్ ఎలా ఉంటాయో అలా. ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మిడిల్లో మాకైతే కారు ట్రబుల్ ఇచ్చిందనమాట. ఇంకా మారేడుమిల్లి భద్రాచలం అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. సో ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. నైట్ అయితే మేము వచ్చేసరికి 1-1:30 అలా అయిపోయింది. సో వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. ఇంకా పిక్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి.
சின்ன சின்னதாய் கோரிக்கைகள் செவி கொடு சிநேகிதனே. இதே அழுத்தம் அழுத்தம் இதே அழைப்பு.